A5shekharvlogsకి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడైతే మనం వచ్చినాం మన పొలం దగ్గరికి. మన పొలం దగ్గరికి వస్తే కంపల్సరీగా ఏం చేయాలంటే ఫస్ట్ అయితే మోటార్ వేయాలి. అండ్ దానికంటే ముందు అయితే మనం VIP farmer shoe అయితే వేసేసుకుందాం. Let's start. కరెంటే లేదుగా, చిచ్చేసినాంగా, ప్యానల్ వేసినాంగా. చలో ఇప్పుడైతే కరెంట్ లేదు, కరెంట్ వచ్చిన తర్వాత అదే వస్తుంది. మన ఆటోమేటిక్ స్టార్టర్ కాబట్టి. నిన్న సాయంత్రం నుంచి అయితే ఫుల్ చలి పెట్టింది అనమాట. అండ్ ఈరోజు మంచు కురిసింది. ఎంత భారీ మంచు కురిసిందంటే మీరు చూడొచ్చు కింద ఎంత కూడా మంచి అనమాట. ఇప్పుడైతే మనం చూడొచ్చు మన కాళ్ళకాడ అంటే మనం షూ వేసుకున్నాం అండ్ ఇప్పుడు చూడండి ఎట్లా నడుస్తుంటే ఎట్లా వాటర్ వస్తాయో వస్తున్నాయి వాటర్. ఎన్ని వాటర్ ఉన్నాయి చూసిరా, అది మంచి ఎన్ని వాటర్ అవుతున్నాయి, ఇట్లా పోతున్నాయి వాటర్. అంత భారీ మంచు అయితే కురిసింది అనమాట. నడుస్తుంటేనే నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి అనమాట మనకి. అంత భారీ మంచు అయితే కురిసింది, మామూలు మంచు కాదు. బాబా బాబా ఫుల్. ఇంకా మనకి తెలంగాణకి మన ఇండియాకి ఒక మంచి ఏంటంటే వేరే దేశాలకి అట్లా ఉండదుగా. అన్ని దేశాలకి కొన్ని దేశాలలో ఐసే ఉంటుంది, కొన్ని దేశాలలో ఎప్పుడు వాన వస్తుంటాయి, ఇంకొన్ని దేశాలలో ఎడారి మొత్తం ఎండ ఎప్పుడు వేడిగా ఉంటుంది. కానీ మన దేశంలో అట్లుండదు. చలికాలం చలికాలమే, ఎండాకాలం ఎండాకాలమే, వానకాలం వానకాలమే, అన్నిటిని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. అది ఇదంతా తిరిగినాం అయిపోయింది, ఇక పోదాం. మొత్తానికి అయితే మనం వచ్చిన పని అయితే అయిపోయింది. అట్లా తిరిగేసి వచ్చినాం. అండ్ ఇక ఇంటికి పోడే. ఈరోజు అయితే ఇటు పడి వచ్చినాం, ఎందుకంటే తాటి చెట్టు ఎక్కుదామని వచ్చినాం. అపోలో అప్పుడే ఎక్కేసి కళ్ళు కూడా తీసుకొచ్చిన కిందికి ప్రాక్టీస్ చేద్దామని ఉండే. తాటి చెట్టు ఎక్కి ఆల్రెడీ మనకి ఎక్కొచ్చు, సగం దానికి ఎక్కుతాం. ఇంకా మంచి ప్రాక్టీస్ ఉంటే తాటి చెట్లు కూడా మనకి మంచి అవగాహన ఉంటుందని చెప్పేసి అయితే మనం అయితే తాటి చెట్లు ఎక్కుదామని అయితే ఆలోచనతో వచ్చినాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి తాటి చెట్లు అప్పుడే ఎక్కిండు, కళ్ళు కూడా తీసుకోవచ్చు. నన్ను కళ్ళు చూసి ఎట్టుందో. చలో బెటర్ లక్ నెక్స్ట్ టైం. అంటే ఇవాళ సాయంత్రం అన్నా రేపు ఉదయాన్న అన్నా ఎక్కడానికి ప్రయత్నిద్దాం. తాటి చెట్టు ఎక్కుదామని వచ్చినా కానీ అందరూ అనుకుంటారు కళ్ళు తాగడానికి వచ్చిన అనుకుంటారు. ఏం చేస్తాం, ఇటు పక్క వస్తే అంతే, ఇక కళ్ళు తాగడానికి వచ్చిండే అని అయితే అందరూ అనుకుంటారు. అట్లా ఉంటుంది మరి.
మనం మళ్ళీ వచ్చినాం పొలం కాడికి, ఎందుకంటే మన పొలం కాడ అయితే పొద్దునట్టయితే మోటార్ లేదుగా, అంటే కరెంట్ లేదుగా. అండ్ వచ్చేసరికి మంచిగా మోటార్ అయితే వస్తూ ఉంది. అప్పుడే మడి కూడా పట్టేసింది, అవుతున్నా మడి కూడా నీళ్ళు పట్టింది. అండ్ అట్లే మనకి చాలా రోజులైంది పండ్లు దోమక పళ్ళ పుల్లతోటి, అందుకని చెప్పేసి అయితే పళ్ళ పుల్ల దొరికిందని చెప్పేసి అయితే వేసేసినాం. అట్లా ఇవాళ ఒక వీడియో చేద్దాం గోప్రో గురించి. అండ్ గోప్రో హీరో 9 నేను తీసుకొని గత దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతున్నట్టుంది. దీని పూర్తి స్పెసిఫికేషన్స్, అసలుకి దీన్ని ఎందుకు కొన్నా, దీన్ని కొనడానికి కారణం ఏంది, అండ్ ఇప్పుడు నేను కొన్న తర్వాత చేస్తున్న పని ఏంది, అన్నీ కూడా మీకు చెప్తా. అండ్ ఆ వీడియో సపరేట్ వస్తుంది అది. ఇంకా దాని గురించి చేద్దాం వీడియో ఈరోజు. కింది మడికి కూడా కొన్ని నీళ్ళు పంపిద్దాం. కింది మడికి పోతున్నాయా? కింది మడికి కూడా పోతున్నాయా? అది ఇప్పుడు పోయి మళ్ళీ అన్నం తినలే, ఇంకా అన్నం కూడా తిందాం. చలో. కింద పడే సట్ట ఎక్కుతున్నందుకు అడిగిపోతున్నావు?
కందుల కాడి.
కందులు ఎగబడుతురా? అంతేనా? అట్లా నెమిలి చూసినావా? నెమిలి ఉన్నాయా పైన?
ఉన్నాయి.
వీడియో తీద్దాం. ఓ హీరో
వాడండి.
ఏడున్నాయి? ఇందాకలా వరం మీద ఉండేగా, సపరేట్ చేయకు కానీ ఇందాకలా ఆ వరం మీద ఉండే కింద నెమలీలు. ఇప్పుడు హీరో ఇక్కడ ఉన్నాయిగా, ఇక్కడనే ఉన్నారా నెమలీలు?
ఏమి?
ఇప్పుడు మనం అయితే నెమలీలు చూద్దాం. బాయా నేను వీడియో తీసా పో. నెమలీలు ఉన్నాయి ఇక్కడ, ఆడున్నాయిగా. నేను వీడియో తీయాలి ఇప్పుడు. నెమలీలు ఉన్నాయి. ఇప్పుడు drone తో నెమలిని వీడియో తీద్దాం. నెమలి, ఒక నెమలి రెండు నెమలి కాదు, ఒక గుంపు ఉన్నాయి నెమలీలు. ఆ నెమలీలు అన్నీ మనం మంచిగా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేద్దాం. drone తో వీడియోలు తీస్తే చూడండి నెమలీలు ఎంత క్లారిటీగా వస్తాయో. 4Kలో తీస్తున్న వీడియో. మీరు కనుక 4K ఉంటే మీ దగ్గర క్వాలిటీ పెట్టుకుని చూడండి. మొబైల్లో 4K ఉంటే ఎంత క్లారిటీగా వస్తుంది. Let's start the video drone shot.
మనమైతే ఇప్పుడు మంచి మంచి విజువల్స్ అయితే తీసినాం అనమాట. నెమలీలు భయపడకుండా అండ్ అవి వాటంతా అవి తింటూ ఉంటే మనమైతే అండ్ drone కెమెరాతోని అండ్ మీరైతే విజువల్స్ అయితే చూడొచ్చు. మీరు కనుక ఆ విజువల్స్ చూడండి. అండ్ అట్లనే కొన్ని ఫొటోస్ కూడా తీసిన, ఆ ఫొటోస్ కూడా మీరు చూడండి. అండ్ ఆ ఫొటోస్ అయితే నేను ఏమంటారు కమ్యూనిటీ పోస్ట్లో వేస్తా. అండ్ ఇది వీడియో మాత్రం ఇప్పుడు ఈ వ్లాగ్లో వస్తుంది అనమాట. వీడియో మస్తు మంచి విజువల్స్ అయితే వచ్చినాయి అనమాట నెమలిల్లి. అండ్ మీరు కనుక ఆ వీడియో చూడండి. ఇంకా ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఈ విజువల్స్ కూడా మీరు ఇప్పుడు చూసుంటారు నెమలి ఎట్లా అనిపించింది మీకు అనేది కింద కామెంట్ చేయండి. మనమైతే ఇప్పుడు తాటి చెట్టు ఎక్కడానికి అయితే వచ్చినాం, కానీ లేడుగా నానిమామ. అండ్ సన్సెట్, సన్ రైజ్ కాదు సన్సెట్ అయితే ఇప్పుడు మనమైతే టైం ల్యాప్స్ తీద్దాం. Let's start the sunset. And మనకైతే దొరికింది మోకు అండ్ గుద. దీన్ని గుద అంటారు అనమాట. ఇది కాలుకేసుకోవాలి, ఇది మోకు. అండ్ ఇప్పుడు మనం పైకి ఎక్కుదాం చెట్టు పైకి. ఓ నేను పెద్ద సీనియర్ ఏం కాదు ఎక్కువలా, అంటే చెట్టు ఎక్కడంలా ఏమంటారు. ఇప్పుడే ప్రాక్టీస్ టైం ల్యాప్స్లో ప్రాక్టీస్ చూడండి ఎట్లా చేస్తున్నాం.
మనం పెద్ద ఎక్కింది ఏం లేదులే కానీ కాళ్ళు బాగా జారుతున్నాయి. అండ్ అందులో తాటి చెట్టుకి పేర్లు ఎక్కువ ఉన్నాయి. పేర్లు ఎక్కువ అంటే ఉంది చూసినా తెల్లగా ఉంది కదా, పేర్లు అనేవి నీట్గా ఉన్నాయి. అండ్ ఇంకెట్లా మనకైతే గుచ్చుకోపోలేదులే కానీ బాగా జారుతున్నాయి కాళ్ళు. అప్పుడప్పుడు ఎక్కినాం మనం, అండ్ మళ్ళీ ఇప్పుడు వచ్చినాం కాబట్టి అట్లా జారుతున్నాయి బాగా కాళ్ళు. కొంచెం ప్రాక్టీస్ కావాలి, అది కొంచెం ప్రాక్టీస్. ఎట్లా మనం ఇంటికాడనే ఉంటున్నాం కాబట్టి ఇట్లా ప్రాక్టీస్ చేస్తే మనకి తాళ్ళు కూడా ఎక్కువ వస్తుంది, అందుకని చెప్పేసి చలో.